హాయ్ ఫ్రెండ్స్, మీ పొయ్యి మీద పొంగి పొంగి అంత కర్రగా జిడ్డులా అయిందా? ఇట్లా తెల్లగా కావాలంటే మన దగ్గర లిక్విడ్ ఉంటుంది, sampath enterprise siricilla.
స్ప్రే ఇది కొట్టక ముందుకు ఇట్లున్నది, స్ప్రే కొట్టినాక మళ్ళీ వీడియో తీసి చెప్తా.
మీకు కావాల్సిన వారు మాకు సంప్రదించగలరు. డీపీ పైన మా సెల్ నెంబర్ ఇచ్చినాం. మీకు కావాల్సి ఉంటే మాకు ఫోన్ చేస్తే మీకు ఎక్కడికంటే అక్కడికి ట్రాన్స్పోర్ట్లో పంపిస్తాం. అట్లున్న పొయ్యి మంచిగా తెల్లగా కావాలనుకునే ఇట్లున్న పొయ్యి తెల్లగా కావాలనుకుంటే ఈ స్ప్రే కొట్టి క్లీన్ చేసుకోవచ్చు. మీకు కావాల్సి ఉంటే మమ్మల్ని మాకు సంప్రదించండి. లేదు లోకల్ అయితే మా షాప్కు తీసుకొచ్చినా కూడా మేము క్లీన్ చేసి ఇవ్వబడును. స్ప్రే మొత్తం ఇట్లా కొట్టాలి, మొత్తం సందు లేకుండా. ఇక దాని తర్వాత ఒక వన్ గంట తర్వాత మంచిగా దీన్ని క్లీన్ చేసుకోవాలి. ఇట్లా క్లీన్ చేయాలి మొత్తం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఇదంతా తుడిచినాక ఇగో చాకు ఏదన్నా ఉంటుంది కదా, ఇక ఇట్లా బ్లేడ్ లాంటిది, దాంతో బాగా గట్టిగా ఉన్నది ఇట్లా గీకి క్లీన్ చేయాలి. దాని తర్వాత మళ్ళీ స్ప్రే కొట్టి ఒకసారి ఇట్లా తుడితే పోతుంది ఇక.